కత్తి మహేష్ ఈ మధ్యలో చాలా, ఎందుకంటే pawan kalyan మీద ఏదో అంటే విపరీతంగా ఏదో రూమర్స్.
దా దాడులు చేస్తున్నాడు, వర్బల్ అటాక్స్ చేస్తున్నాడు. కానీ మీడియాని pawan kalyan కూడా ఆయన ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, మీడియాని ఫేస్ చేసి తన వరకు తన వర్షన్ ఇవ్వాలి కదా యాజ్ అ రెస్పాన్సిబుల్ సిటిజన్. తను ఇవ్వకుండా తన ఫ్యాన్స్ తోటి అవతల వాళ్ళని ప్రెష ప్రెషరైజ్ చేయడము that is wrong. He has to come to media and he has to face. తన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తను చెప్పాలి కదా. Thank you.
ఆ శృతి గారి గురించి ఏం చెప్పుకోవడం భయ్యా, ఓకే మళ్ళీ కలుద్దాం.
రాజ పొలిటికల్ పార్టీని రెచ్చగొడతా ఉంటారు అట్లా. మరి లేకపోతే ఒక సామాన్య మనిషి చెప్పేది ఎట్లా న్యూస్ అవుతుంది? బోళ ఆయనకున్న ఫాలోయింగ్ కొన్ని కోట్ల మంది అభిమానిస్తున్నారు. అభిమానిస్తుంటే ఆయన తిడతా ఉంటుంటే అదే చూపిస్తున్నాడు. మంచి జరిగేది ఎక్కడ చూపించట్లేదు. ఆయనకి అవార్డు వచ్చింది, ఐఈబిఎఫ్ అవార్డు వచ్చింది. అప్పుడు అప్పుడు టీవీ నైన్ ఏమైంది? అప్పుడు చచ్చిపోయిందా టీవీ నైన్? ఇప్పుడు సినిమా గురించి మళ్ళీ ఏదైనా కామెంట్ చేస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? మా రియాక్షన్ ఎలా ఉంటుంది? మేము వెయిట్ చేస్తున్నాం మౌనంతోనే, అంతా మంచిగా జరుగుతుంది.
జై పవర్ స్టార్, ఖబర్దార్ కత్తి మహేష్. అరే ఫ్యాన్స్ తలుచుకుంటే వాడిని నిలువున పాతేయగలుగుతారు కత్తి మహేష్ గారిని. భయానికి వాడు ఇక్కడ రాలేదు ఈరోజు. ఎప్పుడొచ్చి క్రిటిక్ రేటింగ్ ఇస్తాడు, ఈరోజు రేటింగ్ కూడా ఇవ్వడానికి రాలేదు వాడు. కారణం ఫ్యాన్స్కి భయపడేవాడు, దాచుకొని విమర్శించడం కాదు. వాడు క్రిటిక్ కాబట్టి ఏదో బెబ్బేవాళ్ళని పిలిచి వేస్తుంటాడు రిమోట్, అది కాదు. మాలాంటి ఫ్యాన్స్ పిలిచి చేయాలి. మాకు ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది, Pawan Kalyan youth fan association. But Pawan Kalyan is super star always. తనకి వ్యక్తిగతంగా మేము ఫ్యాన్స్, సినిమా పరంగా కాదు, వ్యక్తిగతంగా చాలా మంది ఉన్నారు pawan kalyan. అది సభాముఖంగా అందరికీ చెప్తున్నాము.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినాడే గొప్పోడు. మా pawan kalyan గొప్పోడు.
లెక్కలు తేల్చిరనుకో pawan kalyan కంటే మించినోడు ఎవడూ లేడు.
జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
కత్తి మహేష్కి సుత్తి పగిలిద్ది తొందరలో. ఎక్కువ మాట్లాడితే సుత్తి పగలగొడతారు. ఏమైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి pawan kalyan మీడియా ముందు, ఆ ఎల్లో మీడియా అందరికీ తెలిసిందే మీడియా గురించి. ఇప్పుడు సోషల్ మీడియా ఉన్నప్పుడు ఆ ఎల్లో మీడియాని ఎవడు పట్టించుకోడు. వీళ్ళంతా బిగ్ బాస్ వచ్చి వన్ డే స్టార్స్ వీళ్ళంతా. ఈరోజు ఈరోజు ఫండింగ్ వచ్చింది, ఈరోజు ఉంటారు, రేపు ఉండరు. అయ్యా బాబు కత్తి మహేష్, నీకు సుత్తి పగిలే రోజు వస్తుంది, చూసుకో. నువ్వు నీలాంటి ఎంతమంది కుక్కలు మురిగినా మేము పట్టించుకోం. నీలాంటి వాడిని పట్టించుకుంటే నీకు క్రేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. పోయి వెళ్ళి రివ్యూలు చెప్పుకో, వెళ్ళి డబ్బులు తీసుకొని.